నేను షుగర్ తినట్లేదు అండ్ స్వీట్స్ కూడా తినట్లేదు, బట్ నాకు షుగర్ ఎందుకు వచ్చింది అని చాలా మంది మైండ్లో ఈ క్వశ్చన్ మార్క్ ఉంటుంది. షుగర్ అనేది షుగర్ తింటేనే రాదు. There are so many other factors also. మీరు ఎప్పుడైతే ఎక్కువ ప్రాసెస్డ్ కార్బోహైడ్రేట్స్ తింటారో, లైక్ మైదా ప్రొడక్ట్స్ కావచ్చు, పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఐటమ్స్ కావచ్చు, ఓకే, బిర్యానీలు కావచ్చు, ఇవన్నీ ఎక్కువ తిన్నా కానీ, ఫిజికల్ యాక్టివిటీ లేకున్నా, లేట్ నైట్ స్లీప్స్ ఉన్నా, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగేసేసి డయాబెటీస్ అనేది వస్తుంది. అంటే షుగర్ తింటేనే షుగర్ వస్తుంది అనేది ఎక్కడ కూడా లేదు. ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఇంపాక్ట్ చేస్తాయి మీరు డయాబెటీస్లో ల్యాండ్ అవ్వడానికి. మీరు డయాబెటీస్ని ప్రివెంట్ చేసుకోవాలంటే ఈ అన్ని ఆస్పెక్ట్స్లో మీరు రైట్ చాయిసెస్ చేసుకోవాలి. సో that మీకు డయాబెటీస్ రాకుండా కాపాడుకోగలుగుతారు. ఇన్ కేస్ వచ్చినా కానీ ప్రాపర్ ప్రొఫెషనల్ గైడెన్స్ ప్రకారము ఈ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే మీరు రివర్స్ చేసుకోవచ్చు. సో నేను మీకోసం స్పెషల్ ఈ బుక్ ప్రిపేర్ చేశాను, how you can prevent and reverse the diabetes అని. ఫస్ట్ కామెంట్లో ఉంటుంది, ప్లస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. లింక్ క్లిక్ చేసేసి మీరు ఆ ఫ్రీ ఈ బుక్ డౌన్లోడ్ చేసుకునేసేసి మీరు how you can prevent your diabetes and reverse your diabetes అనేది నేర్చుకోవచ్చు.